రామనాథస్వామి ఆలయం తమిళనాడులో రామేశ్వరంలో ఉంది. రామనాథస్వామి ఆలయంని రామేశ్వరం ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం రాముడు ప్రతిష్ఠించిన శివలింగం. రామనాథస్వామి ఆలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయం చార్ధామ్ ఆలయాల్లో ఒకటి. ఆలయం స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామాయణంలో రాముడు రావణుడిని సంహరించడం కోసం రామేశ్వరం నుండి లంకకు వెళ్తారు. రాముడు రావణుడిని సంహరించిన తర్వాత రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు మరియు హనుమాన్ రామేశ్వరంకు వెళ్తారు లంక నుండి. రావణుడిని సంహరించిన తర్వాత రాముడికి బ్రహ్మహత్యా దోషం వస్తుంది. రాముడిని రామేశ్వరంలో శివలింగం ప్రతిష్ఠ చేసి పూజ చేయమని, అలా చేస్తే బ్రహ్మహత్యా దోషం పోతుంది అని అగస్త్యముని చెప్తారు. రాముడు హనుమాన్ని కైలాసం నుండి శివలింగం తీసుకొని రమ్మని చెప్తారు ప్రతిష్ఠ చేయడం కోసం. హనుమాన్ అప్పుడు కైలాసంకు వెళ్తారు శివలింగం తీసుకొని రావడం కోసం. రామేశ్వరం సముద్రం పక్కన సీతమ్మ ఇసుకతో ఒక శివలింగం చేస్తారు. కైలాసంకు వెళ్ళిన హనుమాన్ చాలా సమయం రాలేదు. పూజకి ఆలస్యం అవుతుంది అని సీతమ్మ చేసిన శివలింగంని ప్రతిష్ఠ చేసి పూజ చేయమని అగస్త్యముని రాముడితో చెప్తారు. సీతమ్మ చేసిన ఇసుక శివలింగంని రాముడు ప్రతిష్ఠ చేసి పూజ చేస్తారు. అప్పుడు రాముడికి బ్రహ్మహత్యా దోషం పోతుంది. శివుడు పార్వతీ అమ్మ అప్పుడు ఆకాశంలో ప్రత్యక్షమై ఇలా చెప్తారు, ఎవరైతే ధనుష్కోడి సముద్రంలో స్నానం చేసి రాముడు ప్రతిష్ఠ చేసిన శివలింగంని చూస్తారో వాళ్ళ పాపాలన్నీ పోతాయని చెప్తారు. రాముడు పూజ చేశారు కాబట్టి ఆ శివలింగంకి రామలింగం అని, ఆ ఊరికి రామేశ్వరం అని పేరు వచ్చింది. కైలాసంకు వెళ్ళిన హనుమాన్కి శివుడి దర్శనం దొరకకపోతే శివుడి దర్శనం కోసం తపస్సు చేస్తారు. శివుడు ఆలస్యంగా దర్శనమిస్తారు హనుమాన్కి. హనుమాన్ తను వచ్చిన కారణం చెప్తే శివుడు రెండు శివలింగాలు ఇస్తారు హనుమాన్కి. హనుమాన్ రెండు శివలింగాలు తీసుకుని రామేశ్వరంకి వెళ్తారు. రాముడు సీతమ్మ తయారు చేసిన ఇసుక శివలింగంతో పూజ చేశారు. తను కైలాసం నుండి తెచ్చిన శివలింగంతో పూజ చేయడం కుదరలేదు అని హనుమాన్ చింతిస్తారు. రాముడు అప్పుడు హనుమాన్ని చింతించొద్దు అని చెప్పి, నీకు కుదిరితే ఇసుక శివలింగంని తీసి నువ్వు తెచ్చిన శివలింగం ప్రతిష్ఠ చేయమని చెప్తారు. హనుమాన్ అప్పుడు ఇసుక శివలింగంని తీయడానికి ప్రయత్నం చేస్తారు. హనుమాన్ తన చేతులతో శివలింగంని తీయడానికి ప్రయత్నం చేస్తే కుదరదు. అప్పుడు హనుమాన్ తోకతో శివలింగంని కట్టి లాగడానికి ప్రయత్నం చేసినా కుదరకపోవడంతో రాముడు ప్రతిష్ఠ చేసిన శివలింగం మహిమ గురించి హనుమాన్ తెలుసుకుంటారు. కైలాసం నుండి హనుమాన్ తెచ్చిన శివలింగంని విశ్వనాథలింగం అని అంటారు. రాముడు అప్పుడు హనుమాన్తో ఇలా చెప్తారు, నువ్వు తెచ్చిన విశ్వనాథలింగంని నేను ప్రతిష్ఠ చేసిన రామలింగంకి ఉత్తరంలో ప్రతిష్ఠ చేయమని. హనుమాన్ ప్రతిష్ఠ చేసిన విశ్వనాథలింగంని ముందు దర్శించుకున్నాక రామలింగంని దర్శించుకోవాలి అని రాముడు చెప్తారు. అప్పటి నుండి ఆలయంలో దర్శనం అలాగే జరుగుతుంది. రామనాథస్వామి ఆలయంలో 22 బావులు ఉంటాయి. భక్తులు 22 బావుల్లో స్నానం చేశాక స్వామివారిని దర్శించుకుంటారు. రామనాథస్వామి ఆలయంలో రోజు పొద్దున స్ఫటికలింగం దర్శనం జరుగుతుంది. 5 గంటల నుండి 6 గంటల వరకు. స్ఫటికలింగం ఆదిశంకరాచార్యులు కైలాసం నుండి తీసుకొని వచ్చారు. Thank you.